Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, మన మాజీ మంత్రి మన మాజీ మంత్రి ట్రాన్స్పోర్టేషన్ మంత్రి కింద ఉన్న ఎవరైతే మచిలీపట్నం మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి కింద ఉన్న perni nani, యాక్చువల్లీ బూతుల మంత్రుల్లో, నోటు దోల మంత్రుల్లో, కొంచెం ఎక్స్ట్రాలు చేసే మంత్రుల్లో ఎవరైనా ఉన్నారు అని అంటే అది perni nani ఒకడని చెప్పుకోవాలి. గత ఐదేళ్ల పరిపాలనలో ఆయన ఎంత చేశాడని ఉద్దేశించుకుంటే అది పక్కన పెడితే, ఎంతసేపు ప్రెస్ మీట్లు పెట్టి ఎవరిని విమర్శించామా, ఎవరిని తిట్టామా, ఎవరిని కిలికామా అనేటట్టే ఈయన వ్యవహారం అయితే ఉంది. అయితే ఈసారి ఆయన టికెట్ రాలేదు, కొడుకును నుంచోబెట్టారు. కొడుకు ఏదో పెద్ద తోపులాగా పేరుని కిట్టు అని చెప్పి ఆ ఆయన నుంచోబెట్టడం జరిగింది. ఆయన అయితే ఘోరంగా ఓడిపోవడం కూడా జరిగింది మంత్రి కొల్లు రవీంద్ర మీద. అయితే అక్కడ మెయిన్గా చూసుకుంటే రీసెంట్గా ఆ మంత్రి మన మాజీ మంత్రి perni nani అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే చూసాం. అందులో అందులో మెయిన్గా ఆ ఒక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తిరగబడితే కూటమి ప్రభుత్వమే కనిపించకుండా పోద్దంట. అంటే కూటమి ప్రభుత్వం అనేది ఇంకా లేకుండా పోద్ద పోద్దంట. అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అంటే ఆయనే ఒప్పేసుకున్నాడు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తిరగబడితే కూటమి ప్రభుత్వంలో ఎవరు ఉండరు, కూటమి ప్రభుత్వం అనేది కనిపించకుండా పోతుంది అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆ రౌడీయిజానికి, దౌర్జన్యానికి, దోపిడీలకి, ఇలా గూండాయిజానికి నేరస్తుల కింద ఉన్న కార్యకర్తలు ఎవరైనా ఉన్నారంటే, నేరస్తులు ఉన్న పార్టీ ఏదైనా ఉంది అని అంటే ఆ అది వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు. గత ఐదేళ్లు మనం చూసాం, రోడ్డంట దారిని పోయేవాడిని కూడా వదలకుండా వాడి మీద దాడి చేయడం, టీడీపీ కార్యకర్తలే కానీ, janasena కార్యకర్తలే కానీ, బీజేపీ కార్యకర్తలే కానీ, ఎవరినైనా కానీ వాళ్ళని దాడి చేయడం, వాళ్ళ మీద వాళ్ళని చంపడం, కొట్టడం, రక్తాలు వచ్చేటట్టు కొట్టడం. ఈవెన్ మీకు చెప్తే నమ్మరుగా, సోషల్ మీడియాలో కూడా గతంలో ఒక పోస్ట్ వైరల్ అయ్యేది. టీడీపీ కార్యకర్త అయిన కార్య కార్యకర్త అన్న ఎమ్మెల్సీ మా ఎమ్మెల్సీకి ఉందన్న బుద్ధా వెంకన్న మీద ఆ కారులో వెళ్తుంటే రోడ్డు మీద, నడి రోడ్డు మీద కారు ఆపి కర్రతో ఆయన మీద దాడి చేసి కారు అద్దాలు పగలగొట్టి ఆయన కొట్టారు. అంటే అంతకన్నా దారుణమై ఉంటుందా? టీడీపీ కార్యకర్త చంద్రయ్య అనే ఒక కార్యకర్తని నడి రోడ్డులో చాలా మంది చూస్తుండగా గొంతు కోసేసారు. జై జగన్ అను వదిలేస్తాను, లేదని అంటే చంపేస్తానని అంటే జై చంద్రబాబు అన్నాడని చెప్పి అతని పీక కోసేసాడు నడి రోడ్డులో అంతమంది చూస్తుండగా. అది వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు ఆయన చెప్పింది కరెక్టే, ఎందుకంటే వాళ్ళు నేరస్తులు, వాళ్ళు దరిద్రులు, దొంగనా కొడుకులు. ఇలాంటి నేర ఆరోపణలు, ఇలాగ నీతి లేని రాజకీయాలు చేయడానికి, దొంగ రాజకీయాలు చేయడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అన్న వాళ్ళు ముందు ఉన్నారని చెప్పుకోవడానికి కారణం ఈ ఇప్పుడు ఆల్రెడీ ఈయనే చెప్పాడు. యాక్చువల్లీ వాళ్ళది ఆ ప్రయారిటీ కాబట్టి గత ఐదేళ్ల పరిపాలన రాక్షస పరిపాలన, సైకో పరిపాలన, దొంగ పరిపాలన అని చెప్పడానికి ఒక ఉదాహరణ కింద ఈరోజు perni nani ఆ ప్రెస్ మీట్లో చెప్పేశాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తిరగబడితే కూటమి ప్రభుత్వం అనేది ఉండదు అని అంటే కారణం ఏంటి అంటే, వాళ్ళు వచ్చి వీళ్ళని చంపేయడమో, లేకపోతే వాళ్ళు వచ్చి వీళ్ళని బెదిరించడమో, కొట్టడమో, ఏదో ఒకటి కిడ్నాప్ చేయడమో ఏదో ఒకటి చేస్తారు. దానివల్ల ఉన్న వాళ్ళందరూ పారిపోవడమో చచ్చిపోవడమో జరుగుతుంది కాబట్టి కూటమి ప్రభుత్వం ఉండదని ఆయనే చెప్తున్నాడు. పైగా మళ్ళీ ఇంకో వ్యాఖ్య ఏంటి తెలుసా, జగన్కి ఇప్పుడుకిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా సరే ఎవరు మద్దతు అవసరం లేదు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కానీ గతంలో కానీ ఇప్పుడు కానీ రాబోయే రోజుల్లో కానీ జగన్కి ఎవరు మద్దతు అవసరం లేదు. వన్ సైడ్గా సింగిల్గా వచ్చి పోటీ చేయగలడు, సింహంలో వచ్చి పోటీ చేయగలడు అని చెప్పి మాజీ మంత్రి పేరు నాని తొర్రుపల్లి నాని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మనం వాస్తవంగా మాట్లాడుకుంటే జగన్కి మద్దతు ఇవ్వడానికి ఎవరూ అవసరం లేదని నేను చెప్తున్నాడు. కానీ ఇక్కడ పూర్తి వివరాల్లోకి వెళ్తే మనం వాస్తవంగా మాట్లాడుకుంటే జగన్కి సపోర్ట్ చేయడానికి ఏ పార్టీ కూడా రాదు, అది వాస్తవం. ఈయన చెప్పేది ఈయనకి ఎవరు మద్దతు అవసరం లేదనేది కాదండి. జగను పవన్ కళ్యాణ్ని తన వైపు తిప్పుకోవడానికి ఎంతో మందితో రాయబారాలు జరిపాడు అనేది వాస్తవం. ప్రశాంత్ కిషోర్తో కానీ లేకపోతే ఇటువైపు ఉన్న janasena నాయకులు కొని వాళ్ళ ద్వారాగా pawan kalyan అడు తిప్పుదామని మీ గతంలో చూసుకుంటే చాలా మాదాసి గంగాధరం అని కానీ, లేకపోతే ఆ అద్దె శ్రీధర్ అని కానీ, లేకపోతే ఇంకా మొన్న పోతిన మహేష్ కానీ, ఇలా చాలా మంది చూస్తా ఆ పవన్ కళ్యాణ్ని తన వైపు తిప్పుకుందాం, వైఎస్ఆర్సీపీ పార్టీలోకి తిప్పుకుందాము, తనకు మద్దతుగా ప్రకటించుకుందాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎన్నో కుయుక్తులు పడాడు. ఎందుకంటే వీళ్ళిద్దరు పొత్తు ఉంటే ఆయన ఓడిపోతాడని ఆయన ముందే తెలుసు. వీళ్ళిద్దరూ మద్దతుగా వస్తే ఖచ్చితంగా జగన్ అనేవాడు ఓడిపోతాడని ఆయన ముందే తెలుసు. అందుకే ముందు నుంచి కూడా మీకు దమ్ముంటే సింగిల్గా రండి, మీకు దమ్ముంటే విడివిడిగా పోటీ చేయండి, నేను సింగిల్గా అవుతున్నాను మీరు కూడా సింగిల్గా రండి అనేటట్టు వ్యాఖ్యలు చేశాడు తప్పితే దమ్ముంటే మీరు ఎంతమంది కావాలితే ఎంతమంది రండి, నేను ఒక్కనే వస్తాను, మీరు ఎంతమంది పది మంది కాదు పాతిక మంది రండి అని చెప్పి ఛాలెంజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన ఓడిపోతాడని ఆయనకి తెలుసు. కానీ గొర్రె కార్యకర్తలు ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పేటీఎం బ్యాచ్ ఉంటారో చెప్పు, వాళ్ళ క్లారిటీ లేదు. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వేసే డైలాగులు పట్టుకుని వైరల్ చేస్తున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా వాస్తవంగా ఓడిపోతాడు, వాళ్ళు కలిసి వస్తే నేను ఓడిపోతాననే విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు కాబట్టి ముందు నుండి కూడా మీకు దమ్ముంటే సింగిల్గా రండి అని అన్నాడు. కానీ తప్పితే మీరు అందరూ కలిసి కట్టుకొచ్చినా నన్ను ఏం చేయలేరు, మీరు అందరూ కలిసి కట్టుగా రండి, పది మంది కాదు ఇంకో పాతిక మందిని తీసుకొచ్చినా నాకేం ఇబ్బంది లేదు అనేటట్టు వ్యాఖ్యలు చేయలేదు. ఎందుకంటే ఆయన తెలుసు కాబట్టి. ఇక్కడ మనం ఓపెన్గా చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వడానికి ఏ పార్టీ లేదండి. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే పార్టీ పుట్టిందంటే కారణం పెద్ద కాంగ్రెస్ అంటే. మరి ఆ పెద్ద కాంగ్రెస్ నుంచి కూడా సపోర్ట్ ఇవ్వడానికి ఎవరు ముందుకు రారండి. పోనీ కాంగ్రెస్ తీసేయండి, ఎందుకంటే కాంగ్రెస్ గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదో కాంగ్రెస్ మీద తిరగబడిపోయాడు, సోనియా గాంధీకి ఎదురు చెప్పేశాడు అనేటట్టు ఏదో కొన్ని వ్యాఖ్యలు చేశారు. కానీ అందులో వాస్తవాలు లేవని అందరికీ తెలుసు. పోనీ పక్కన పెట్టేద్దాం కాంగ్రెస్ని. పోనీ కనీసం కమ్యూనిస్ట్ పార్టీలైనా జగన్తో కలుస్తాయా? కలవు. టీడీపీ ఎలాగో కలవదు, janasena అసలు కలవదు, బీజేపీ ఆ pawan kalyan పొత్తులో ఉంది కాబట్టి కొంత శాతం వరకు చెప్పలేము, అంటే అప్పుడు పరిస్థితులు బట్టి ఉంటుంది. అలా అని చెప్పి పూర్తిగా కలుస్తుందని కూడా వందకు వంద శాతం మాట ఇవ్వలేము. ఇప్పుడైతే అసలు కలిసే విషయం ఏమి ఉండదు. అంటే ఎలక్షన్ ముందు నేను చెప్పేది, ఇప్పుడైతే వందకు వంద శాతం కలవదు. పోనీ వేరే వేరే పార్టీలు పోనీ మన కేఏపాల్ ఉన్నారా? కేఏపాల్ అయినా కలుస్తాడా? పోనీ కనీసం కేఏపల్ పార్టీ అయినా కలుపుతుందా? లేకపోతే ఇంకా చిన్న పార్టీల కింద ఉంటాయి కదా, ఎవడో జాడా ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఎవడో మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ తిరుగుతాడు కదా, ప్రెస్ మీట్లు పెడతాడు కదా, పోనీ వాడైనా వాడి పార్టీని కలుపుతాడా? కనీసం అక్కడ ఓట్ బ్యాంక్ ఉందా? అది అంటే ఇక్కడ ఓపెన్గా మీ మంత్రి పేరు నాని ఏదైతే చెప్పాడో జగన్కి ఎవడు మద్దతు అవసరం లేదనేది వాస్తవం కాదండి. జగన్కి ఎవడు మద్దతు ఇవ్వడు, అర్థమైందండి. జగన్ ఎలాంటి అంటే ఒక సైకో అండి, ఒక నేరస్తుడు, అర్థమైందండి. ఒక క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న రాజకీయ ముసుగులో ఉన్న ఒక వ్యాపారి, ఒక నేరస్తుడు అంతే తప్పితే ఆయన ఒక నిజమైన నాయకుడు కాదు. ఓపెన్గా చెప్పుకుంటే వాళ్ళ నా వాళ్ళ నాయన ఎవరైతే ఉన్నారో అంటే రాజశేఖర రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన చేసిన పరిపాలనలో కనీసం వన్ బై త్రీ అంటే పావు శాతం వంతు కూడా ఆయన చేయలేదండి. అంత దరిద్రంగా వ్యవహరించి ఆ వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశాడు కాబట్టి జగన్కు ఉన్న మీద ఉన్న జనాల మీద విరత కూడా పుట్టిందండి. ఇంకా జగన్కి ఎవరు మద్దతు ఇస్తారండి? కనీసం ప్రజలే మద్దతు ఇవ్వలేదు కాబట్టి ఈరోజు పదకొండు సీట్ల పరిమితం అయిపోయాడు. ఇంకా పార్టీ నాయకులు, పార్టీ అధ్యక్షులు మీకు మద్దతు ఇస్తారా? సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నాడు. జగన్కి ఎవ్వరూ కూడా మద్దతు అవసరం లేదు కాదు, మద్దతు ఇవ్వరు. ఎందుకంటే జగన్ వ్యవహార శైలి అందరికీ తెలుసు కాబట్టి ఎవరు కూడా మద్దతు ఇవ్వరండి, అది వాస్తవం.